Studio four Telugu news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
పార్వతీపురం మన్యం జిల్లా మున్సిపాలిటీ మంచినీళ్లకు ప్రజల ఇక్కట్లు, పట్టించుకుని అధికారులు, చూసి చూడనట్లు ప్రజాప్రతినిధులు. గత ప్రభుత్వంలో మున్సిపాలిటీ మంచినీళ్ల కోసం నానా అగచాట్లు పడుతున్నప్పటికీ ఈ ప్రభుత్వంలో అంతకంటే దారుణంగా ఉందని ప్రజలు అంటున్నారు. ఒకవేళ మంచినీళ్లు వచ్చినా అదే మురికి నీరుగా మారి అదే తాగుతున్నాము అని ప్రజలు అంటున్నారు. ఇటు ప్రజాప్రతినిధులు, అధికారులు మాగోడు పట్టించుకోలేదని ర్యాలీ కార్యక్రమం చేపట్టారు.
మహిళలే వాళ్ళ సంఘంగా, ముఖ్యంగా నీళ్ళ సమస్య ఎవరిది? మహిళలదే. ఆ నీరు ఎంత అధ్వానంగా ఉంటుందంటే బురద నీరు వస్తుంది. రెండోది రెండోది ఒక్క ఇంటిలో కూడా నీరు రాదు. మొత్తం ఊరు ఊరంతా నేను చూశాను. రోడ్డు మీద గోతులు తవ్వి ఆ గోతుల్లోంచి నీళ్లు పట్టుకోవాలి. ఎందుకంటే అసలు నీరు లేదు, ప్రెషర్ లేదు, కాబట్టి నీరు వచ్చే పరిస్థితే లేదు. అరే ఇంతమంది అధికారులు ఉన్నారు, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, మీ కంటికి కనిపించదా ఈ సమస్య? అందువల్ల మహిళలే ఈరోజు కదలాల్సి వచ్చింది. ఎంతమంది కదిలారంటే ఇక్కడ సమస్య కాదు. దీని మీద ఇప్పటికే రెండు సార్లు పోస్టర్లు వేశారు, రెండు సార్లు కరపత్రాలు వేశారు, ఊరంతా చెప్పారు. దాని ఫలితం ఏమో కానీ ఈ మధ్య కాస్త మంచినీళ్ళు వస్తున్నాయని చెప్పేసి జనం అంటున్నారు. ఇది కాకుండా అక్కడక్కడ ఈ పైప్ లైన్ చిట్లిపోయాయి. ఉన్నదే తక్కువ నీరైతే వృధా పోతుంది. దాన్ని కూడా రిపేర్ చేసిన వాడు ఎవడు లేడు. ఎంత అధ్వానమైన మెయింటెనెన్స్ అంటే ఇక్కడ ఈ జనం వెర్రోళ్ళు, వీళ్ళకి ఏం చేసినా పర్వాలేదు, రిపేర్ చేయకపోయినా పర్వాలేదు, ఆరు చచ్చినట్టు మనకే ఓటేస్తారన్న పరిస్థితి వచ్చేసింది. ఈ పరిస్థితి ఉంటే ఎక్కడ ఎవడు, ఎందుకంటే నిన్ను ఎన్నుకున్నవాడు, నువ్వు ఎన్నుకున్నవాడు ఎవడు కూడా పుణ్యపురుషుడు కాదు. ఇప్పుడు ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం కదా, ప్రజలు తిరగబడితే తప్ప ఏ చిన్న పని కూడా అయ్యే పరిస్థితి ఇప్పుడు లేదు. అందువల్ల ఇదేదో కొద్ది మందితో ఇవాళ జరిగినా రాబోయే కాలంలో వేల మందితోటే కలెక్టర్ ఆఫీసు ముట్టడించడం జరుగుద్ది. ఎప్పటికైనా బాధ్యతగా చేయాల్సిన వాళ్ళు ఎవరు, ఎవరికి బాధ్యత ఉందో వాళ్ళు వాళ్ళు చేయాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. రైతు సంఘంగా దీనికి అన్ని విధాల ఈ వాటర్ వాటర్ వచ్చేంత వరకు కూడా మా సంపూర్ణమైన మద్దతు ఉంటుందని తెలియజేస్తూ సెలవు.
ప్రతిరోజు కొయ్యల ద్వారా మంచి సప్లై చేయాలి. బురద నీళ్ళు మాకొద్దు, బురద నీళ్ళు మాకొద్దు, బురద నీళ్ళు మాకొద్దు. ప్రతిరోజు కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి. ప్రతిరోజు కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి. ప్రతిరోజు కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి. బురద నీళ్ళు మాకొద్దు, బురద నీళ్ళు మాకొద్దు, బురద నీళ్ళు మాకొద్దు.
ప్రతిరోజు కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి. ప్రతిరోజు కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి. ప్రతిరోజు కొలీల ద్వారా మంచి సప్లై చేయాలి.